భారత యుద్ధం నేపథ్యంలో పాకిస్తాన్ ప్రజలు భయపడుతున్నట్లుగా తెలుస్తుంది. ఇస్లామాబాద్లో ప్రజలతో ముస్లిం పెద్దలు సమావేశం నిర్వహించగా యుద్ధానికి రాలేమని తెగేసి చెప్పినట్లు సమాచారం. పాక్ ప్రభుత్వంపై ప్రజల్లో అసహనం పెరుగుతోందని అంతర్జాతీయ విశ్లేషకులు చెబుతున్నారు. అమర్నాథ్ యాత్ర కోసం భారీ స్థాయిలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. యాత్ర సమయం సమీపిస్తున్న తరుణంలో మంచుతో ఏర్పడిన పవిత్ర శివలింగం భక్తులకు దర్శనార్థం సిద్ధమవుతోంది. బాబా బర్ఫానీగా పిలువబడే శివలింగానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. nellore లో వరుస హత్యలు కలకలం రేపుతున్నాయి. తాజాగా అయ్యప్పగుడి సమీపంలో జరిగిన హత్యతో ప్రజలు ఉలిక్కిపడ్డారు. ఉదయగిరికి చెందిన చిన్నయ్య అనే వ్యక్తిని కత్తితో పొడిచి చంపారు. ఆర్థిక లావాదేవీలే హత్యకు కారణమని తెలుస్తోంది. nellore జిల్లాలో శాంతి భద్రతలు గాడి తప్పాయని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఓవైపు పోలీసులే క్వార్ట్జ్ అక్రమ రవాణాకు అన్ని రకాలుగా అండదండలు అందిస్తూ ప్రజలకు రక్షణ కల్పించాల్సిన బాధ్యతను మర్చిపోయారని వారు విమర్శిస్తున్నారు. ప్రశాంతమైన జిల్లాలో హత్యలు పెరిగిపోయాయని ఆవేదన చెందారు. బర్మాషెల్గుంట ప్రాంతంలోని నిర్వాసితులకు న్యాయం జరిగేంత వరకు వారికి అండగా ఉంటామని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. రైల్వే స్థలాలలో ఉన్న పేదలను అక్కడి నుంచి ఖాళీ చేయించాలని కుట్రలు జరుగుతున్నాయని ఆయన ఆరోపించారు. అయితే నిర్వాసితులకు నీడ కల్పించాకే ఖాళీ చేయించాలని ఆయన డిమాండ్ చేశారు. ఓబులాపురం మైనింగ్ కేసులో 5గురిని దోషులుగా ప్రకటించింది సిబిఐ కోర్టు. దోషులకు 7 ఏళ్లు జైలు శిక్ష ఖరారు చేసింది. గాలి జనార్దన్ రెడ్డి, బివి శ్రీనివాస్, రాజగోపాల్, అలీఖాన్లను దోషులుగా తేల్చిన కోర్టు సబితా ఇంద్రారెడ్డిని, కృపానంద్ను నిర్దోషులుగా ప్రకటించింది. తిరుపతిలో గ్రామశక్తి గంగమ్మ తల్లి జాతర వైభవంగా ప్రారంభమైంది. ఈ రోజు అమ్మవారు వేర్వేరు రూపాలలో భక్తులకు దర్శనమివ్వగా రేపు బైరాగి అలంకారంలో కనిపించనున్నారు. ఈ నెల 14న అమ్మవారి విశ్వరూప దర్శనంతో జాతర ముగుస్తుంది.